నిన్న తమిళనాడు ప్రభుత్వ ఆహ్వానం మేరకు గౌరవనీయులు ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక పథకం ప్రారంభించడానికి తమిళనాడు వెళ్ళారు. ఈ సందర్భంగా revanthreddy గారు మాట్లాడుతూ, చిన్నపిల్లలకు బ్రేక్ఫాస్ట్ అనే పథకం దేశంలోనే ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రం ప్రారంభించలేదు అన్నట్టు మాట్లాడారు. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడులో మన తెలంగాణ ప్రభుత్వం మన్యశ్రీ kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ పథకాన్ని ప్రారంభించారు. అప్పుడు ఈ పథకం సీఎం బ్రేక్ఫాస్ట్ అనే పేరుతో పేద విద్యార్థులకు, ప్రభుత్వ విద్యార్థులకు అందించారు. వాస్తవానికి పది నెలల పాటు నిర్విరామంగా ఈ పథకం అందించారు. ఈ పథకంలో భాగంగా చిన్నపిల్లలకు ఉదయాన్నే తొమ్మిది గంటలకు ఇడ్లీ, వడ, దోశ లాంటి తొమ్మిది రకాల బ్రేక్ఫాస్ట్ అందించడానికి నాటి ప్రభుత్వం నిర్ణయించింది. పది నెలల పాటు అమలైన ఈ ఈ పథకము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే దీన్ని తుంగలో తొక్కారు.
ముఖ్యమంత్రి
revanthreddy గారు, మీరు ఎక్కడికి పోయినా మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర పథకాలను తక్కువ చేస్తూ మాట్లాడుతున్నారు. వాస్తవానికి తమిళనాడు కంటే ముందల్లే మన ప్రభుత్వం ఈ బ్రేక్ఫాస్ట్ విధానాన్ని ప్రారంభించింది. తమరు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచే ఈ బ్రేక్ఫాస్ట్ విధానాన్ని స్వస్తి పలికారు. మీరు ఎవరో ఎవరో రాష్ట్ర ముఖ్యమంత్రిని పొగడడానికి, ఏదో రాష్ట్ర పథకాన్ని పొగడడానికి మన రాష్ట్ర లో గతంలో అమలు చేసిన పథకాలను మర్చిపోయి ఇలాంటి పథకము మన రాష్ట్రంలో కూడా అమలు చేస్తామని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా గతంలో ఎలాంటి పథకాలు ప్రారంభించారు, ఎలాంటి పథకాలు అమలులో ఉన్నాయి అనేది తెలుసుకొని ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి విషయాలు మీరు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.